దేవుడు మెచ్చుకున్న సంఘమును గూర్చి విషయాలు కొన్ని ధ్యానం చేద్దాము. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది పది వచనాలు మనము చదువుకుంటున్నాం. ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము: దావీదు తాళపు చెవి కలిగి ఉండును, ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడు తీయలేకుండా వేయువాడునైనా సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏవనగా. సత్య స్వరూపియగు పరిశుద్ధుడైన దేవుడు చెప్పు సంగతులు ఏవనగా అనే మాట మనం చూస్తున్నాం. అది ఫిలదెల్ఫియా సంఘము కొరకు ఆ సంఘమును గుర్చిన విషయాలు మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఫిలదెల్ఫియా సంఘము తన శక్తికి తన శక్తి సామర్థ్యము కొంతైనప్పటికీ ఎనిమిదవ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమైనను. చూసారా, తక్కువ శక్తి ఉన్నప్పటికీ క్రియలు కలిగిన సంఘముగా ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రభువును ఎరిగిన సంఘము, సంఘ బిడ్డలుగా మనం చూస్తున్నాం. వాక్యమును గైకొనిన సంఘముగా మనం అక్కడ చూస్తున్నాం. ఓర్పు కలిగిన సంఘముగా మనం చూస్తున్నాం. ప్రభువు ప్రేమించిన సంఘముగా మనం చూస్తున్నాం. శోధన కాలము రాబోతుంది. ఆ కాలమున ప్రియ ప్రభు కాపాడబోయే సంఘంగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఏడు లక్షణాలు ఆ యొక్క సంఘములో మనం చూస్తున్నాం. ఫిలదెల్ఫియా సంఘము శక్తి సామర్థ్యము తక్కువ ఉన్నప్పటికీ ప్రభు కొరకు నిలబడి నిలబడిన సంఘముగా మనం చూస్తున్నాం. ఆ యొక్క ప్రియాప్రభును సంపూర్ణంగా ఎరిగిన సంఘంగా మనం చూస్తున్నాం. అవును, క్రీస్తు ప్రభును ఎరుగుటయే నిత్య జీవమని యోహాను సువార్త పదిహేడు మూడులో మనం చూస్తున్నాం. కనుక ప్రభును ఎరిగిన సంఘం, ప్రభు కొరకు మంచి క్రియలు జరిగించిన సంఘం, వాక్యమును గైకొనిన సంఘం. వాక్యం ఆదియందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమును గైకొని నడుచుకున్న సంఘముగా మనం చూస్తున్నాం. ఓర్పు కలిగిన సంఘంగా మనం చూస్తున్నాం. ప్రభువే ప్రేమించిన సంఘముగా అక్కడ మనం చూస్తున్నాం. తొమ్మిదవ వచనంలో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకొనున్నట్లు చేసేదను. చూసారా? కనుక ప్రభు ప్రేమించినటువంటి సంఘముగా మనం చూస్తున్నాం. ప్రభు ఇష్టపడిన సంఘముగా మనం చూస్తున్నాం. ప్రభు మెచ్చుకున్న సంఘముగా మనం చూస్తున్నాం. ఫిలదెల్ఫియా సంఘము దేవునికి ఇష్టమైన సంఘము. ఏడు సంఘాలలో ఆ సంఘాల యొక్క విధి విధానాలను ప్రభు ఎరిగినవాడుగా మనం చూస్తున్నాం. ఎఫెసీ సంఘమును, స్ముర్న సంఘమును, పెర్గమ సంఘమును, తుయతైర సంఘము, సార్దీస్ సంఘము, ఫిలదెల్ఫియా సంఘము, లవొదికయ సంఘము. ఏడు సంఘములను ఎరిగినవాడు, ఏడు సంఘముల పరిస్థితులు ఎరిగిన ప్రభు. ఆయా సంఘములో ఆయా పరిస్థితులు కనబడి ఉన్నవి. తదుపరి మనం అది ధ్యానం చేద్దాం. కానీ ఇక్కడ ఫిలదెల్ఫియా సంఘమును చూసినట్లయితే ప్రభుకు ఇష్టమైన సంఘముగా, ప్రభు మెచ్చుకున్న సంఘముగా, ఓర్పు కలిగిన సంఘముగా, వాక్యమును గైకొనిన సంఘముగా, క్రియలు కలిగిన సంఘముగా, ప్రభు కొరకు నిలబడిన సంఘముగా ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మనము కూడా మనకున్న శక్తి సామర్థ్యము తక్కువైనప్పటికీ ప్రభు కొరకు నిలబడదాం. ప్రభు వాక్యమును గైకొందాం. ప్రభు కొరకు మంచి కార్యములు చేద్దాం. ప్రభును సంపూర్ణంగా ఎరిగియుందాం. ప్రభు మనల్ని ప్రేమించే రీతిగా నడుచుకుందాం. ఓర్పు సహనం కలిగి ఉందాం. రానున్న శోధన కాలములో ప్రభు ద్వారా తప్పింపబడదాం. ప్రభును ఆనుకొని హత్తుకొని జీవిద్దాం. ఆయనిచ్చే మెండైన బ్లెస్సింగ్ను పొందుకుందాం. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న ప్రియాప్రభు స్తోత్రాలు. ఫిలదెల్ఫియా సంఘములో ఉన్న ఆ యొక్క క్వాలిటీస్ మా దృష్టికి మీరు తీసుకుని వచ్చిన విధానం కొరకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ సంఘము వారి యొక్క శక్తి తక్కువ అయినప్పటికీ వారు మరి మా తండ్రి మీ వాక్యమును గైకొని వాక్యానుసారంగా నడిచిన బిడ్డలుగా మేము చూస్తున్నాం. క్రియలు కలిగిన వారిగా మేము చూస్తున్నాం. అదిగో ఓర్పు కలిగిన వారిగా మేము చూస్తున్నాం. మీ ద్వారా ప్రేమింపబడిన వారిగా మేము చూస్తున్నాం. శోధన కాలమున మీరు తప్పించే సంఘముగా మేము చూస్తున్నాం. మీ ద్వారా ప్రేమింపబడిన సంఘముగా మేము చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న బిడ్డలు మేమందరం కూడా మీరు ప్రేమించే బిడ్డలుగా అదిగో రాగల శోధన కాలంలో మేము తప్పింపబడే వారముగా, మీరిచ్చే ఆత్మీయ దీవెనలు పొందుకునే వారంగా ముందుకు సాగునట్లు మీ కృపను మెండుగా దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభా. ఆ రీతిగానే వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో నింపుమని అడుగుతున్నాం. శాంతి సమాధానం నెమ్మది లేకుంటే శాంతి సమాధానం నెమ్మదిని అనుగ్రహించమని అడుగుతున్నాం. ఆర్థికపరమైన లేమిడిలో ఉన్నట్లయితే అది చక్కటి కలిమియు దీవెన ఆశీర్వాదం అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలను పొందుకొనండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యమును దయచేయండి. రక్షింపబడిన బిడ్డలకు ఉజ్జీవం, పురుకొల్పు, దిద్దుబాటు, ఆదరణ కలిగించి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమిలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.